జోష్ణ అయితే ఇంకా కార్తీక్ని శివనారాయణ కార్తీక్ని తీసుకురాబో అంటే ఇంకా కార్తీక్ అయితే వచ్చిన తర్వాత ఇంక జోష్ణ పక్కనే కూర్చుంటాడు. ఇంకా కార్తీక్ని ఆల్రెడీ దీపతో కలిపి నువ్వు మీ బావని కానీ సీఈఓ గారు కాకుండా ఉంటే నేను అగ్రిమెంట్ చించేస్తాను అని చెప్పని కండిషన్ అయితే పెడుతుంది. ఇంకా కార్తీక్ వచ్చిన తర్వాత ఇంకా తన్నే సీఈఓగా ఎక్కడ చేస్తారని చెప్పనని ఇంకా జోష్ణ అయితే లేచి ఇంకా కమిటీ ముందైతే కార్తీక్కి ఈ సీఈఓ పదవి వచ్చేదానికి అవకాశం లేదు, ఎందుకంటే నాకు అగ్రిమెంట్ రాసిచ్చున్నాడు అని చెప్పనని అయితే ఆ మాట ఎత్తుతుంది. అందుకే ఇదేదో జరుగుతుందని చెప్పని నేనైతే వేరే వాళ్ళని పురమాయించాను అని అనంగానే, అంటే బావ కంటే ఇంకెవరున్నారు సీఈఓ పోస్ట్కి అని చెప్పని అనంగానే అప్పుడు శివనారాయణ అయితే అడుగుతాడు కార్తీక్ని, ఏంటి కార్తీక్ అంటే లేదు ఒక 2 నిమిషాలు తాతయ్య ఆల్రెడీ ఆన్ the వేలోనే ఉంది అంటే ఇంకా దీప అయితే క్యారేజ్ తీసుకొని ఇంకా బావ అంటూ వస్తుంది. ఇంకా సడన్గా వచ్చేటప్పటికి ఇంకా కొత్త సీఈఓ దీపనే అని చెప్పి అనేటప్పటికి ఇంకా జోష్నకైతే అసలు ఏం అర్థం కాదు. అప్పుడు ఇంకా వెంటనే పారిజాతంకి అయితే ఫోన్ చేసి ఈ విధంగా జోష్ణ కంపెనీకి దీపని సీఈఓగా చేస్తుంది అని చెప్పి అనేటప్పటికి ఇంకా పారిజాతంకి అయితే నేను చేసింది ఇప్పటిదాకా అంతా నా మనవరాల కోసం అయితే ఇప్పుడు ఆ దీపనే సీఈఓగా చేస్తే నేను ఊరుకుంటానా అని చెప్పని నువ్వేం బాధపడకు, నేను వెంటనే మీ అమ్మని తీసుకొని అక్కడికి వస్తున్నాను అంటే అమ్మ వల్ల అమ్మ కూడా తనని ఆపదు అంటే లేదు నేను తనని ఏ విధంగా మార్చైనా సరే నేను నీకు న్యాయం చేస్తాను అని చెప్పని ఇప్పుడు లంచ్కి వెళ్ళారు అందరూ అంటే ఆ లంచ్ అయిపోయే లోపల నేను వచ్చి అక్కడ గందరగోళం చేస్తాను, నువ్వేం దిగులు పడకు అని అయితే పారిజాతి ఇంకా జోష్నకి మాటిస్తుంది. ఇంక వెంటనే సుమిత్ర అనేది పిలిచిన తర్వాత ఏంటి అత్తయ్య అని చెప్పంటే నీ కూతురు కాడ అన్యాయం జరుగుతుంటుంటే నువ్వు ఇంట్లో సాఫీగా ఎలా కూర్చొని ఉంటున్నావు, రా వెళ్దాం ఆఫీస్ కంటే వద్దు అలాంటి దగ్గర మనం ఎందుకు అత్తయ్య మళ్ళీ ఆయన తిడతాడు కదా, అది కాక మామయ్య ఇచ్చిన మాట కోసం ఆయన నేను కట్టుబడి ఉంటామని తెలుసు కదా అంటే మీ మామయ్య చేసేదే తప్పు, ఇప్పుడు అయినా నువ్వు నీ కూతురు కోసం నువ్వు నిలదీవా అని చెప్పనంటే ఉండు అత్తయ్య నేను ఆయన ఫోన్ చేసి వస్తానంటే ఫోన్ చేస్తే పనులు జరగవు, మనం అక్కడికే వెళ్ళాలంటే సరే చీర మార్చుకొని వస్తాను అని చెప్పంటే సరే సరే నువ్వు చీర మార్చుకున్నా నేను చీర మార్చుకొని వస్తాను అని చెప్పనైతే పారిజాతం కూడా అంటుంది. అయినా మళ్ళీ పారిజాతం నా మనవరాలకు కానీ ఈ సీఈఓ పోస్ట్ కానీ తక్కకుండా ఉంటే శివనారాయణ నిన్నైతే మాత్రం నేను వదిలిపెట్టను, నిన్ను చంపే తీరుతాను, నేను ఇదంతా చేసింది కూడా నా మనవరాల కోసమే, ఇప్పుడు ఆ మనవరాలకు లేకుండా నీ అసలు మనవరాలకు ఇచ్చుకోవాలని చూస్తున్నావా?